భారత ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ కూటమి అభ్యర్థిపై గెలుపు. 452 ఓట్లు పొందిన రాధాకృష్ణన్ సుదర్శన్ రెడ్డికి 300 ఓట్లు. సో మొత్తానికైతే సిపి రాధాకృష్ణన్ ఎవరు గెలుస్తారు, ఎవరు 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 అనుకున్నటువంటి తరుణంలో మరి సిపి రాధాకృష్ణన్ గారు గెలవడం జరిగింది. సో భారత 17వ ఉప రాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ ఎన్నికయ్యారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థి, కూటమి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డిపై విజయం సాధించారు. ఎన్నికల్లో సిపి రాధాకృష్ణన్ కు 452 ఓట్లు వచ్చాయి. సుదర్శన్ రెడ్డిపై 152 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఉపరాష్ట్రపతి ఎన్నికలు మంగళవారం జరిగాయి. ఎన్నికల్లో మొత్తం 767 మంది ఎంపీలు ఓటు వేశారు. ఇందులో లోక్సభ, రాజ్యసభ సభ్యులు ఉన్నారు. ఎన్డీఏ అభ్యర్థి అయిన సిపి రాధాకృష్ణన్ కు 452 ఓట్లు రాగా, కూటమి అభ్యర్థి అయిన జస్టిస్ సుదర్శన్ రెడ్డికి 300 ఓట్లు వచ్చాయి. 15 మంది ఎంపీలు గైహాజరయ్యారు. 15 ఓట్లు చెల్లకుండా పోయాయి. ఎలక్టోరల్ కాలేజీలో మొత్తం 781 మంది సభ్యులు ఉన్నారని రాజ్యసభ సెక్రటరీ తెలిపారు. ఎన్నికల్లో 767 మంది సభ్యులు ఓటు వేశారని, 752 ఓట్లు చెల్లుబాటు అయ్యాయని తెలిపారు. మొత్తం మీద అయితే మన నరేంద్ర మోడీ గారు ఏదైతే ఏది చేసినా కానీ ఒక మంచి వ్యూహాత్మకంగా చేయడం జరుగుతుంది. ఏది చేసినా కానీ అందరినీ కలుపుకొని పోయేటటువంటి సిచ్యువేషన్ ఉంటాయి. సో ఈనాడు బీజేపీ పార్టీతోని మాకెందుకు అనుకున్న వాళ్ళు కూడా ఈనాడు తనని ఉపరాష్ట్రపతిగా గెలిపించుకోవడం. సో మనం చూస్తున్నాం, రాజకీయాలలో విమర్శలు అనేవి కామన్. కానీ ఈనాడు ఆ విమర్శలను కూడా ఏ విధంగా మనము ఆలోచించి వివరించడం తీరుని మనం చాలా తెలివిగా డీల్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మొత్తానికైతే సిపి రాధాకృష్ణన్ గారు గెలపడం చాలా సంతోషకరంగా మనం భావించుకోవచ్చు. ఇక దేశ రాజకీయాల మీద, దేశ అభివృద్ధి మీద సిపి రాధాకృష్ణన్ గారు ఫోకస్ చేయాల్సిందిగా మేము కూడా కోరుతాం. పలు సలహాలు, సూచనలు, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి నాయకులు ఉంటారు. సో ఏది ఎక్కడ చేయాలి, ఎట్లా చేయాలి, ఏం చేయాలి, దేశాన్ని ఏ విధంగా మనం ముందుకు తీసుకోవాలి అనేటటువంటి అనుభవం ఉన్నటువంటి వాళ్ళు ఉంటే బాగుంటుంది.